ఏవి ఏర్పడక తప్పదో అవి నిశ్చయంగా జరుగుతాయని సత్యాన్ని అంగీకరించగానే మనిషి మనసులో ధైర్యం ఏర్పడుతుంది. ఆ ధైర్యం ఏర్పడిందనుకోండి, దేనికి వశపడకుండా తాను సత్యాన్వేషణ చెయ్యగలిగాడు అనుకోండి, ఒకనాడు శరీరము పతనమై తీరుతుంది. శరీరము సజీవముగా ఎల్లకాలము ఉండదు. మహాత్ములు కూడా వెళ్ళిపోయారు. చాలా గొప్ప గొప్ప తపస్సులు చేసిన వాళ్ళు కూడా తమ శరీరములతో ఇక్కడ లేరు. ఎవడు సత్యాన్ని అంగీకరించి అనుష్ఠానం చేస్తాడో, జ్ఞానము కొరకు అన్వేషణ చేస్తాడో, వాడికి భగవంతుని యొక్క అనుగ్రహము చేత సత్యము రూఢముగా అనుభవంలోకి వచ్చిన నాడు ఈ శరీరము నా చేత ధరింపబడినది అనేటటువంటి సత్యము ఎరుకలోకి వచ్చేస్తే వాడు కదలని ఆత్మవస్తువుగా నిలబడి ఈ శరీరాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టేస్తాడు. ఈ లోకంలో మనుష్యుడిగా పుట్టినవాడు ఉన్నాడు అనుకోండి, అంతకన్నా అదృష్టం ఇంకొకటి లేదు.